అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారంలో భాగంగా సుప్రీంకోర్టు సంచలన తీర్పు అయితే ప్రకటించడం జరిగింది. తీర్పు ప్రకారంగానే ఉద్యోగులకు అమలు చేయాలని చెప్పేసి స్పష్టం కూడా చేయడం జరిగింది. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్ల తాజా సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. సుప్రీంకోర్టు తీర్పు ఆధారంగా ఎస్సీ ఎస్టీ ఎస్టీల ఉద్యోగోన్నతులు అని చెప్పేసి మంత్రికి కేవీపీఎస్ లేఖ. సో ఎస్సీ ఎస్టీల ఉద్యోగోన్నతుల్లో జ జర్నైల్ సింగ్ టూ కేసులో సుప్రీంకోర్టు తీర్పును పరిగణలోకి తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వానికి కేవీపీఎస్ విజ్ఞప్తి చేయడం జరిగిందండి. ఈ మేరకు రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాలా వీరాంజనేయ స్వామి, సిఎస్, సాంఘిక సంక్షేమ శాఖ ప్రధాన కార్యదర్శి, కమిషనర్లకు కేవీపీఎస్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఓ నల్లప్ప, ఆండ్రా మాల్యాది శనివారం లేఖ రాశారు. జనరల్ కేటగిరీలో ఎస్సీ ఎస్టీ ఉద్యోగులకు ప్రమోషన్స్ ఇవ్వాలని లేఖలో కోరారు. జర్నైల్ సింగ్ టూ కేసులోని సుప్రీంకోర్టు తీర్పు ఆధారంగా క్యాడర్ యూనిట్గా లెక్కించాలని కేవీపీఎస్ నేతలు విజ్ఞప్తి చేయడం జరిగింది. ఎనభై ఐదవ రాజ్యాంగ సవరణ ఆర్టికల్ పదహారు నాలుగు కింద ఎస్సీ ఎస్టీల ఉద్యోగోన్నతులతో పాటు సీనియారిటీ కొనసాగుతుందని పేర్కొనడం జరిగింది. సో కాబట్టి సుప్రీంకోర్టు తీర్పు ఆధారంగా ఎస్సీ ఎస్టీల ప్రమోషన్స్ ఉద్యోగోన్నతులు ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది.